రాబోయే ఫ్యూచర్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ గులాబీ జెండా ఎగిరే విధంగా మేమంతా ప్రయత్నం చేస్తాం. రేపు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ పాల్గొనడం జరుగుతుంది. మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత ముఖ్య కార్యకర్తల లోకల్ బాడీ ఎన్నికల సన్నాహక సమావేశం ఉంటే దానికి కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు హాజరవుతారు. అది చెప్పమని చెప్పారు. తప్పకుండా వారిని తీసుకొచ్చి కార్యకర్తలను ఉత్తేజపరిచే విధంగా రాబోయే 10-15 రోజులు అదొక సన్నాహక సమావేశం ఉంటుంది. రేపటి మాత్రం ఓన్లీ ముఖ్య నాయకుల సమావేశం మాత్రమే ఉంటుంది. వాళ్ళందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో నా ప్రయత్నం, నా అడుగు, ప్రతి అడుగు అచ్చంపేటలో అందరి నాయకులు, ఇప్పుడు కూర్చున్నటువంటి ముఖ్య నాయకులందరినీ కలుపుకొని పోయి సమన్వయం చేసి, ఎందుకంటే వీళ్ళందరూ నాకు పాత అనుబంధం ఉన్న నాయకులు, ఎవరు కొత్త వాళ్ళు కాదు. ఇక్కడ నాకు నేను ఇక్కడ కూర్చుంటే నాగర్కర్లో కూర్చున్నట్టు, అచ్చంపేటలో కూర్చున్నట్టు లేదు. అందరు ఒకతాటిపైకి తీసుకొచ్చి పార్టీ విజయానికి నేను ప్రయత్నం చేస్తా. ఇది నాకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బాధ్యత. తప్పకుండా కేసీఆర్ సైనికుడిగా, కేసీఆర్ కుటుంబ సభ్యుడిగా తప్పకుండా ప్రయత్నం చేసి రేపు నాకు అచ్చంపేటలో స్థానిక సంస్థల్లో, శాసనసభ ఎన్నికల్లో రెండింటిలో నేను గులాబీ జెండా ఎగరడానికి ప్రయత్నం చేస్తాను మాట ఇస్తాను.